నిన్నటి రోజున కాశ్మీర్లో జరిగినటువంటి ఆ ఘటన భారతదేశం యావత్తు కూడా చాలా బాధాకర విషయం. అలాగే తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా గత 2 రోజులుగా యువకులు, ప్రతి ఒక్క భారతీయుడు కూడా చాలా మనస్తాపం గురవుతున్నాడు. ఎప్పుడెప్పుడు పాకిస్తాన్ పైన సర్జికల్ స్ట్రైక్ జరుగుతుందా, ఏ విధంగా దాడి జరుగుతుందా అని ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క హిందూ కూడా ఎదురు చూసే పరిస్థితిలో ఈరోజు ఉన్నాం. గత 2-3 రోజుల నుంచి కూడా ఏ భారతీయుడు కూడా మనస్ఫూర్తిగా నిద్రపోలేని పరిస్థితి, కంటి నిండా తిండి తినలేని పరిస్థితి. ఎందుకంటే ఈరోజు మన ఆత్మగౌరవం పైన కొట్టినటువంటి సంఘటన ఇది. ఇది కొట్టారు కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడు ఇప్పటి నుంచైనా తెలుసుకోవాల్సిన అవసరము, బాధ్యత ఎంతైనా ఉంది. ముఖ్యంగా హిందువులు ఈరోజు జరిగినటువంటి ఘటన హిందువుల్ని ఎతికి మరీ, ఐడెంటిటీ చూసి మరీ, చిన్న చిన్న పిల్లల ముందు, భార్యల ముందు మన ప్యాంట్ తిప్పి చేసినటువంటి ఘటన ఇది. ఒక హిందువులు ఒక రక్తం మరిగే విధంగా తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్క హిందువుకు మేము తెలియజేసుకుంటున్నాం. యువకులు కూడా ఈరోజు కుటుంబంలో కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. తిండి తినేటప్పుడు ఇది జరిగినది ఎక్కడో కాశ్మీర్లో జరిగింది, అక్కడ జరిగింది అనేది కాదు. రేపొద్దున ఎక్కడైనా జరగచ్చు, ఏ హిందువుకైనా జరగచ్చు. కాబట్టి మనం అందరూ కూడా చైతన్యం అవసరం ఉంది, హిందువులందరూ మేల్కోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క హిందువులు కూడా సాయంత్రం ప్రతి ఒక్క దగ్గర కూడా ఈ దేశంలో నలుమూలలు ఎక్కడ చేసినా, ముఖ్యంగా మరి ఆదోన్లో కూడా యువకులు అందరూ కూడా బయటికి రావాల్సి ఉంది. ఈరోజు సినిమాలకి ఏ విధంగా అయితే కూడా ముందుకెళ్తారో, ఏదైతే టూర్ అంటే పోతారో, క్రికెట్ అంటే పోతారో, ఈరోజు మనకి మన మీద జరిగిన దాడిని ప్రతి ఒక్క హిందూ యువకులు బయటికి రావాలి. తిలకం దిద్దుకుంటూ నా హిందూకు జరిగింది అని బయటకు వచ్చి కుటుంబంతో కూడా రావాల్సిన అవసరం ఉంది. పిల్లలు కూడా రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా నేను తెలియజేస్తున్నా, సాయంత్రం ర్యాలీకి పిల్ల తల్లితో సహా, కుటుంబంతో సహా మనము విశ్వ హిందూ పరిషత్లో జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమానికి మనమందరూ పెద్ద ఎత్తున పాల్గొని హిందువులు అంటే ఏ విధంగా ఐక్యమత్యం ఉంటారని చెప్పి భవిష్యత్తులో ప్రతి ఒక్కరు కూడా ఏ ర్యాలీలు తలపెట్టినా, ఏ ఉద్యమాన్ని తలపెట్టినా కూడా ప్రతి ఒక్కరు కూడా చైతన్యంతో ఏం జరుగుతోంది అని తెలుసుకొని దయచేసి ఎవ్వరు కూడా హిందూ కార్యక్రమాలకి హిందూ యువకులు దూరంగా ఉండొద్దండి. ఖచ్చితంగా విశ్వ హిందూ పరిషత్లో ఏం జరుగుతోంది అని ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ఏరియాలో కూడా హిందుత్వం అంటే విశ్వ హిందూ పరిషత్ మొదటిగా ఉంటుంది. దానికి మనం అండగా ఉండాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. యువకులారా, హిందూ యువకులారా, ఇప్పటికైనా మొండి నిద్రని వీడండి. సినిమా హీరోల కోసం ఎంతో చేస్తారు కదా, ఇది దేశం కోసం, మన ధర్మం కోసం మనం ఎందుకు వెనుకబడి ఉన్నామని ఒక్కసారి మీ అంతరాత్మ మీరే ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది ఈ సమయంలో. ఈ రోజు ఆదోన్లో కూడా అదేవిధంగా బంద్ పిలుపునిస్తే విశ్వ హిందూ పరిషత్ అదే విధంగా సంఘీభావం తెలిపారు. ఈరోజు సాయంత్రం కూడా అదే విధంగా ర్యాలీలో పాల్గొని వాళ్ళకి ఆత్మకు శాంతి కలిగే విధంగా భవిష్యత్తులో ఏ హిందూ పైన కూడా దాడి జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందువుకు ఉందని తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున ఇంత పెద్ద ఘటన భారతదేశంలో జరిగితే ఏ హీరో కూడా మాట్లాడలేని పరిస్థితి, ఏ హీరో కూడా సోషల్ మీడియాలో కూడా స్పందించలేని పరిస్థితి, ఏ క్రికెటర్లు కూడా స్పందించలేని పరిస్థితి, ఏ రాజకీయ నాయకులు కూడా స్పందించలేని పరిస్థితి. అదే ఈ రోజు హిందువులు కాకుండా మిగతా మతస్థులకు జరిగింటే ఈ దేశంలో రాజకీయ నాయకులు కానీ, సినిమా నాయకులు, హీరోలు కానీ, హీరోయిన్లు కానీ, అలాగే క్రికెటర్లు కానీ ఊరికే ఉండేవాళ్ళ?
చెప్పు నరేంద్ర. అవు చెప్పు. ఉంది ఉంది సాయంత్రం.
ఎక్కడో దేశంలో జరిగితే I stand, I support అని పెడతారు కదా, మరి ఈ దేశంలో జరిగితే ఈ క్రికెటర్లు వీళ్ళందరూ కూడా హీరోలు హీరోయిన్లు ఏం చేస్తున్నారని చెప్పి హిందూ యువకులు కూడా మనం ఎవరిని అభిమానిస్తున్నాం,
నేను బంద్ చేశారు అన్ని. హిందువులంతా బంద్ చేశారు. ఆడ తిరుగురు మన బేర్లో తెరవచ్చానారా కానీ ఓటు
ఎవరిని సూచిస్తున్నాం, ఎవరిని అనుసరిస్తున్నాం అని చెప్పి హిందూ యువకులను తెలియజేస్తున్నాం.
ఈడ పరిషత్.
ఈరోజు అనుసరించాల్సింది, ఆచరించాల్సింది, స్ఫూర్తిగా తీసుకోవాల్సింది ఈ దేశం కోసం ప్రాణ త్యాగాలు చేసినటువంటి భగత్ సింగ్ లాంటి వాళ్ళని, ఛత్రపతి శివాజీ లాంటి వాళ్ళని, అల్లూరి సీతారామరాజు వాళ్ళని, ఇలాంటి వాటి వాళ్ళని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి.
యా నువ్వు బంద్ చేయలేదా? బంద్ చేయలేదా?
కానీ ఇలాంటి చెత్త వాళ్ళు రీల్స్ లో తప్ప రియల్ లో పనికి మాలిన వాళ్ళని కాదని చెప్పి హిందూ యువకులను తెలియజేస్తున్నా.
సరే సరే.
ముఖ్యంగా మళ్ళీ మరీ చెప్తున్నాం, మనము రీల్ లో కాదు ఉండాల్సిండేది, రియల్ లో ఉండాలని చెప్పి హిందూ యువకులకి ముఖ్యంగా తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సాయంత్రం కుటుంబం సమేతంగా అందరూ కూడా కలవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.